ఇది అర్జీ ఇచ్చాను కలెక్టర్ గారికి. ఇప్పుడు ఇక్కడ ఇవ్వబోతున్న కలెక్టర్ గారికి.
జై భీమ్. నా పేరు Chowturu Senaiah, all India Yanadi Mahanadu all India Nellore జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. డేగపూడి రాజుపాలెం, పొదలకూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో అదే ఇందాక చెప్పినట్టు మొత్తం ఆరు ఎకరాలు కబ్జాకు గురైంది. మొత్తం ఆరు ఎకరాలంటే ఈ నిరుపేద యానాదులి ఆరు ఎకరాలు కబ్జాలు చేసుకొని ఈ అగ్ర కులస్తులకు చెందిన వారు నిరుపేద యానాదుల్ని ఆ స్థలంలోకి వెళ్ళి వీళ్ళు సాగు చేసుకుంటూ వాళ్ళు కొట్టి చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఈ విధంగా మండల అధికారులకి, జిల్లా అధికారులకు కూడా వీళ్ళు ఒక రెండు సంవత్సరాల నుంచి అర్జీలు ఇచ్చుకొని జరగడం జరుగుతుంది. మేము మండల అధికారులకి చెప్పడం ఒకటే చెప్తున్నాం, ఏమంటే మీరు రెండు వేలకి మూడు వేలకి లంచాలకు ఆశపడి ఈ యానాదుల్ని బలి చేసి ఈ విధంగా రోడ్డు మీదకి వదిలేసి ఇటుముటోళ్ళు పొలాలు ఉండి ఇళ్ళు ఉండి కూడా చిత్తు కాగితాలు ఏరుకుంటూ చిత్తు పేపర్లు ఏరుకుంటూ చెత్త కుండీలు అన్నం తినే స్థాయికి ఈ మండల అధికారులు చేసే నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది. అదే పొదలకూరుకి సంబంధించిన బాధితులు మన దగ్గర ఉన్నారు. వీళ్ళు పొలాలు భూ కబ్జాలు చేయడం జరిగింది. వాటి మీద నిన్న మేము అక్కడికి వెళ్ళి ఈ విచారణ చేయడం జరిగింది. ఈ భూ కబ్జాలు జరగడం వాస్తవం అని చెప్పి తెలుసుకొని ఈ రోజు నాడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి వాటిపైన ఆ భూ భూ కబ్జాల పైన అర్జీలు ఇవ్వడం జరిగింది. సర్వే నంబరు రెండు వందల అరవై ఒకటి బై మూడు, రెండు ఎకరాల తొంభై రెండు సెంట్లు దొండకాల రమణయ్య గారిది భూ కబ్జాకి గురైంది. అలాగే రెండు వందల అరవై ఒకటి బై త్రీ మూ మూడు ఎకరాల పన్నెండు సెంట్లు యాకసిరి కామేశ్వరమ్మది భూ కబ్జాకి గురయ్యింది. వీరిలో కబ్జా చేసిన వాళ్ళు కొండూరు నరసింహరాజు, మొద్దులూరు కృష్ణంరాజు గారు. వీరు అగ్ర కులస్తులకు చెందిన వారు. మా గిరిజన యానా యానాదులో పొలాలు కబ్జాలు చేయడం జరిగింది.
ఒక మండలంలో ఉండే ఎంఆర్ఓ చేసే తప్పిదం వల్ల ఒక రాష్ట్రం మొత్తం ఒక పెద్ద సమస్యగా మారుతుంది. అదేవిధంగా ఒక మండలంలో ఉండే సబ్ ఇన్స్పెక్టర్ చేయడం తప్పు తప్పు వల్ల ఒక రాష్ట్రం అంతా సమస్యగా మారుతుంది. ఇవి దయచేసి ఇప్పుడు మేము వచ్చి కలెక్టర్ గారికి పలు సమస్యల మీద వారం వారం గ్రీవెన్స్ అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. భూ భూ కబ్జాదారులు ఏం చేస్తున్నారంటే ఈ యానాదులు యానాది ఇళ్ళు పొలాలు భూ కబ్జాలు చేసుకొని వీళ్ళు కానీ ప్రశ్నిస్తే జిల్లా ఎంపీల దగ్గరికి, మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మేము మిమ్మల్నే గెలిపించాము అని చెప్తారు. వాళ్ళు ఎవరు గెలిపించింది ఏం లేదు. ఇప్పుడు యానాది జాతికి చెందిన అన్నప్పుడే మీరు వాళ్ళని కొంచెం విచారించి బెదిరించి పంపించకపోతే ఈ యానాదుల్ని చంపడం కూడా జరుగుతుంది. వాళ్ళు ఇదే విధంగా వీరు మీ పేర్లు కూడా బయట పెట్టేదానికి కూడా వీళ్ళు వెనకాలని మేము ఈ విధంగా మేము చెప్పడం జరుగుతుంది.
వేరే బతుకు తెరువు పక్క ఊళ్ళు తెచ్చి తెలిస్తే కొండూరు నరసింహ అనే రాజు ఆక్రమించుకొని ఆ పొలాన్ని మాదయ్య, మేము అడగపోతే మా మీదకి మీరు యానాదులు అట్టోళ్ళు ఇట్టోళ్ళు అని ఇబ్బందులకు గురి చేస్తూ మా మొన్న పోయిన పోయిన ప్రభుత్వంలో రీసర్వే జరిగినప్పుడు మా పేర్లు తొలగించి వాళ్ళ పేరు మీద మార్చుకొని మనకు మేము పోయినప్పుడల్లా మాకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇందువల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ ఒక్క భూ కబ్జా చేసిన వారి మీద చర్యలు తీసుకుని మాకు మా పొలాన్ని ఇప్పించగలరని మనవి.
వచ్చారు. అయినా కొట్టిన కొట్టిన కూడా కొట్టినారు. అయినా కేసు పెట్టాము. కేసు పెట్టినా కూడా స్టేషన్ దగ్గర మాకు న్యాయం కాలేదు. న్యాయం కాకుండా కూడా మేము ఆ పొలం గురించి కూడా రెండు సంవత్సరాల నుంచి మేము ఆఫీసు దగ్గర అంతా చుట్టూ తిరుగుతున్నాము. మాకైతే ఎంఆర్ ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ మాకు న్యాయం అయితే కావటం లేదు. అప్పుడు మళ్ళీ ఈ రోజు కూడా ఇక్కడ మాకు యానాది మల్లస్వామికి వారుతో మేము కలిసి వాళ్ళతో దయించి మా పొలాన్ని మాకు న్యాయం చేయమని వాళ్ళతో కలిసి మాట్లాడడం వల్ల నిన్న మాకు అక్కడ రావటం జరిగింది. నేను అక్కడికి వచ్చిన తర్వాత మన ఇక్కడికి రమ్మన్నారు నెల్లూరు జిల్లాకి. అందుకని కలెక్టర్ ఆఫీస్ గారికి రమ్మన్నారు. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మాకు ఇది కూడా న్యాయం అవతలేదని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సార్ గారికి, లోకేష్ బాబు సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాము.
మాట్లాడు మేడం. మాది నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం డేగపూడి కాపురస్తుడైన దొండకాయల రమణయ్య. మా అవ్వకు ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పుడు ఇందిరమ్మ హయాంలో అసైన్మెంట్ చేసి పొలం ఇచ్చినారు. దాన్ని మేము ఇరవై ఐదేళ్ళుగా సాగు చేసుకుంటూ ఉండాము. కాబట్టి మధ్యకాలంలో దాన్ని కొద్దిగా ఇబ్బందుల వల్ల మా అవ్వ చేయలేని పరిస్థితుల్లో
లేదు, మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే. ఇప్పుడు దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యానాదుల్ని ఇబ్బందులు పెట్టే వారిని ఈ విధంగా ఈ భూ కబ్జాలు, ఇళ్ల కబ్జాలు చేసి ఈ విధంగా వాళ్ళని భయభ్రాంతులు గురి చేసే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.
పక్కన ఊరికి మేము పనులు చేసుకుని బతక బతకనందుకు పోయినందుకు కొద్ది రోజులు అక్కడ రానందుకు మా పొలము మొదలూరు కృష్ణరాజు మొదలూరు కృష్ణరాజు సుబ్బుల.